Hey guys, welcome back to my channel Anchor Pilla Divya. So ఈరోజు వ్లాగ్ ఆర్ వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా. సో ఈరోజు మా 10th class ఫ్రెండ్స్ని మొత్తం మెమరీస్ని కలెక్ట్ చేసుకోవడానికి అందరం గెట్ టుగెదర్ అండ్ అలానే మా ఫ్రెండ్ది మ్యారేజ్ అనమాట. సో అవన్నీ మెమరీస్గా ఉంటాయని చెప్పేసి వీడియో చేస్తున్నాను అండ్ మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా 10th class memories కానీ స్కూల్ మెమరీస్ కానీ ఈ వీడియో చూస్తున్నప్పుడు గుర్తొస్తున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ అలానే మీ బెస్ట్ ఫ్రెండ్కి కూడా షేర్ చేసేయండి. సో తప్పకుండా. సో ఈ వీడియో అయితే చాలా అంటే చాలా ఫన్గా ఉండబోతుంది అండ్ అలానే మా ఫ్రెండ్స్ని కూడా మీకు చూపిస్తాను అనమాట. సో వాళ్ళు ఎంత ఫన్ చేస్తారు, వాళ్ళు ఎంతలా మాట్లాడతారు ఏంటి అని చెప్పేసి, అండ్ నా గురించి కూడా కొన్ని విషయాలు అడగాలని అనుకుంటున్న వాళ్ళని. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసేయండి. ఫస్ట్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe Anchor Pilla Divya. So మరి లేట్ చేయకుండా let's get into the video. So guys, మేమైతే వెళ్తున్నాం అనమాట మా ఫ్రెండ్ పెళ్ళికి. సో తినేమో, తిన పేరు సుహానా, ఇగో ఈ పిచ్చిదేమో ఈమె గురించి పెద్ద
ఏడా
హాయ్.
ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ that ఇంకో విషయం ఏంటంటే మమ్మల్ని చూసి భయపడద్దు, because ఎందుకంటే ఫంక్షన్ కాబట్టి ఆ మాత్రం హడావిడి ఉండాలి. అండ్ నేను ఎలాగో సెలబ్రిటీ
Okay okay.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
మామూలుగా ఆఫ్కోర్స్ సెలబ్రిటీ కదా.
సెలబ్రిటీ కాబట్టి సో ఆ మాత్రం ఉండాలన్నమాట. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని వెళ్ళి కలుద్దాం. అండ్ అయితే వీళ్ళని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా నేను, ఎందుకంటే
అమ్మాయి దండం పెడతానే, నాకు అసలు భయం. అవి దండం పెడతానే.
కాదు కాదు, ఎందుకంటే లైక్ అంటే చిన్నప్పటి నుంచి మేము ఏంటంటే ఎల్కేజీ నుంచి 10th class వరకు ఒకే స్కూలు, ఒకే క్లాస్, ఒకే బెంచ్ అనమాట.
Last bench,
अभी मजा आएगा ना भिड़ो।
Last bench. So ముందేమో టాపర్ ఉన్నారు, తన గురించి తర్వాత మాట్లాడుతున్నాము. We are not toppers అనమాట, we are back benchers.
back bencher.
Back bench.
So yeah, back బెంచర్స్కి ఎంత ఫామ్ ఉంటుందో, ఎంత ఓవర్ యాక్షన్ ఉంటుందో అందరికి మీకు తెలుసు. మీలో ఎంతమంది బ్యాక్ బెంచర్స్ ఉన్నారో అర్జెంటుగా కామెంట్ చేసేయండి.
हमारा डर से कोई वास्ता नहीं होता, हम बैक बेंचर।
సో అయితే సుహానా,
అమ్మాయి దండం పెడతా, నన్ను ఇన్వైట్ చేయకు.
ప్రతిదీ కట్ చేసేది.
అవి కట్ చేసేది ప్లీజ్.
సుహానా
అవి నేను ఎప్పుడు చేయలేదు బాబు.
కాదు సుహానా, నాతో నీకున్న ఒక చిన్న మెమరీ చెప్పు.
రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అందరు క్యారేజీలు విసిరేసుకున్నాం, అది బాగా గుర్తుండిపోయింది నాకు.
అది మెమరీయా?
అదే నాకు బెస్ట్ మెమరీ. అందరు క్యారేజీలు విసిరేసుకున్నాం, అదే లాస్ట్ డే కూడా.
అందరు క్యారేజ్. ఓకే, ఇప్పుడు ఏ క్లాస్లో?
10th last day అంటే
10th. Okay. Vijju, చాలా మెమరీస్ ఉన్నాయి, బట్ ఒక్క మెమరీ చెప్పు చిన్నప్పటి నుంచి.
నేను చెప్పాలా?
అది కూడా మనం ఎల్కేజీ నుంచి ఒకే క్లాస్ కాబట్టి, ఒకే బెంచ్ కాబట్టి, అదే ఏదో అంటారు కదా, ఒకే మంచం ఒకే మంచం.
చిన్న అదే ఫస్ట్ క్లాస్లో
కంచం
అన్నట్టు.
ఫస్ట్ క్లాస్లోనో సెకండ్ క్లాస్లోనో గుర్తులేదు. మీ ఇంటికి నువ్వు నన్ను తీసుకెళ్ళి ఏమంటారు సోప్, సంతూర్ సోప్ ఇది తినవే మంచిగా ఉంటుంది తిను అని ఇచ్చింది. కొంచెం ఇంత జస్ట్ ఆ సోప్లో కొంచెం ఇంత ఇంత తీసి ఇచ్చింది. నేను కూడా చిన్న ఎందుకు పోతుంది, అస్సలు వద్దు, అది ఖచ్చితంగా ఒక
ఇది ఎడిటింగ్ లో పోగా, ఇది ఎడిటింగ్ లో పోగా. ఎడిట్.
నేను తినా మీ ముగ్గురిని.
మెమరీ.
ముందు ఒక టాపర్ ఉన్నారు.
నేను తీస్తాను అమ్మ, నేను వద్దే బాబు.
సో ఆ టాపర్ని కూడా చూపిస్తా, ఓకేనా? ఇంకా అదొక్కటే మెమరీయా?
ఇంకా చాలా ఉన్నాయి.
సోనియా సోనియా రోజు
కాదు, మనమందరం దీన్ని రోడ్ పైన ఆడుకుంటుంటే, అదే ఆడుకుంటుంటే ఏంటి మీరందరూ నన్ను ఏడిపిస్తారు ఎందుకు అని ఫుల్ ఏడ్చేది అసలు.
అదే అదే నేను చెప్పింది క్యారేజెస్. రూపా
అంతేనా?
ఇంకెన్ని కావాలి నీకు?
ఆహా,
బోల్డ్ ఉన్నాయి చెప్పాలంటే.
చాలా ఉన్నాయి.
ఓకే.
సడన్గా
నాలో నచ్చిందేంటి, నాలో నచ్చిందేంటి అంటే ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఆల్మోస్ట్ మన జర్నీ ఎన్ని, 20 ఇయర్సా? 20 years journey.
నచ్చిందైతే ఏదైనా సరే చాలా స్పాంటేనియస్గా తీసుకుంటావు. నచ్చనిదంటే
బేసిక్గా మన నచ్చింది ఏముండదు, ఎందుకంటే అన్ని
అబ్బా
అంత ఓవరాక్షన్
స్పాంటేనియస్.
అబ్బా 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 అబ్బా.
చేయకు. అంటే చాలా ఉన్నాయి,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు.
అందులో ఏది బెస్ట్ అని ఎత్తుక్కుంటున్నాను అనమాట.
చెప్పు, ఒకటి చెప్పు.
అయ్యి పిచ్చి పడేసిందిగా.
నచ్చింది ఏముంది
సరే, నువ్వు చెప్పు, నాలో నచ్చింది ఏంటి, నాలో
ఇదేంటి మనల్ని ఇలా తగులుకుంది?
ఏమోనే బాబు, నా లైఫ్లో ఫస్ట్ టైం వీడియో మాట్లాడా. నాకు టెన్షన్.
టెన్షన్ అంట. నాలో నచ్చింది ఏంటి, నాలో నచ్చింది ఏంటి?
మన మధ్యలో ఇన్ఫ్లుయెన్సర్ ఉంటే ఇంక అంతే కదా.
అదే కదా సాగొడుతుంది.
నచ్చిందా? ఏదేమైనా సరే కనబడితే నార్మల్గా ఉంటావు, అది నవ్వుతూ మాట్లాడతావు.
ఏదేమైనా సఖి
నచ్చంది నాకు అలాంటి ఏం లేవు నీ మీద.
ఈమె అసలు ఫుల్ బిజీ అండి, ఈ పొద్దున్న నుంచి సాయంత్రం
అబ్బా
ఈడ అస్సలు మాకు దొరకరండి మేడం.
దాకా. ఎందుకంటే మేడం దొరకరు.
లేదండి.
Mister Prime Minister, Mister Busy Prime Minister.
Madam ఏమన్నా తన మాట కొంచెం మాట హలో బాగున్నారా అనడానికి కూడా కొంచెం
హలో.
మేము అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఏమంటారు అపాయింట్మెంట్ తీసుకొని మనం మాట్లాడాలన్నమాట.
అట్లా
బాగున్నారా అని
యా
ఏమంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది, ఫ్లో పోతుంది. మాట్లాడడానికి కూడా కొంచెం అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడాలి, ఎందుకంటే IT employee నువ్వు,
అబ్బా
సరే ఇంకా అయిపోయింది, ఆగిపో.
అమ్మ బాబోయ్,
IT employee కాబట్టి.
next
సో యా, ఇప్పుడు ఇంకో ఒక అమ్మాయిని టాపర్ అని చెప్పాను కదా, టాపర్ని కూడా చూద్దాం.
ఎవరమ్మా టాపరు?
అది భలే వచ్చింది, అదే పెట్టు.
తిన పేరేమో షబానా. హాయ్ చెప్పు షబానా.
హాయ్.
సో ఇప్పుడు నాతో ఉన్న ఒక చిన్న మెమరీ చెప్పు.
మనం స్టడీ అవర్స్ లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా,
అది అసలు అది కరెక్ట్ చెప్పింది.
అయ్యో అయ్యో
లైట్స్ ఆఫ్ చేసినప్పుడు అరిచేవాళ్ళం,
Toast to the ones that we lost on the way, 'cause the drinks bring back all the memories.
అయ్యో,
ఇక్కడ లైట్స్ ఆఫ్ అంటే మళ్ళీ ఏదో సెన్సార్ కట్లేసుకోవాలి సార్. లైట్స్ ఆఫ్ చేసినప్పుడు ఏం చేసేవాళ్ళు ఇది చెప్పు, నువ్వు గ్యాప్ ఇవ్వద్దు.
గుంపులో గోవిందలాగా అరిచేవాళ్ళం, టీచర్స్ని తిట్టేవాళ్ళం.
దాన్ని ఎందుకురా అంత బాధ పెడతావు, ఎందుకు అంత ఆపు పాప, ఇంకా చెప్పు ఇంకా చెప్పు అంటది. ఏం చెప్తుంది?
ఓకే, నాలో నచ్చింది ఏంటి, నాలో నచ్చింది ఏంటి, అండ్ నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బెస్ట్ ఫ్రెండా? నాకు అందరు ఫ్రెండ్సే అబ్బా.
బెస్ట్ ఫ్రెండ్ అంటే దీని
గర్లా this girl.
పండు లేదా? పండు లేదా?
అయ్యో అయ్యో అయ్యో,
ఇద్దరం కలిస్తే నాటే కదా. రూప లేదా? దివ్య లేదా?
అసలు అదే కదా
సోనియా అసలు అన్ఎక్స్పెక్టెడ్. అబ్బా అబ్బా అబ్బా, పూల అన్ని కలిపేస్తుంది సోనియా.
అబ్బా పులుపుని పసుపుని ఎన్ని.
కీర్తి, కీర్తి లేదా?
కీర్తి
కీర్తి ఇప్పుడు లేదు కాబట్టి లేదులే.
ఆహా, కీర్తి, రూప, దివ్య, పండు, సోను, సోనియా, అంతే కదే.
ఇప్పుడు లేదని చెప్పట్లేదు. ఎస్, రాజస్థాన్ పిల్ల,
అంటే దేంట్లో అయినా నలుగురు ఉండాల్సిందే.
నలుగురు కాదు, ఐదుగురు, ఆరుగురం.
ఐదుగురు. కీర్తి ఉంది కదా,
కీర్తి లేదు.
రాజస్థాన్
కీర్తి, దివ్య, పండు, నేను, రూప, సోనియా.
సీత.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
లేదే, మేము ఆరుగురం స్టడీ అవర్స్ అవ్వగానే బానే ఉంటాం. నిజంగా ఉంటాం లేదా?
కాదు సోను, నీకు గుర్తుందా? అదే నువ్వు నేను మనకి స్టడీ అవర్ తొందరగా అయిపోయేది, మనం కింద ఈ యదాల కోసం వెయిట్ చేసేది.
తొందరగా వీళ్ళ కోసం కింద వెయిట్ చేసా, ఎంత వెయిట్ చేయించేవాళ్ళు.
మళ్ళీ వీళ్ళేమో నిద్ర మొగాలు వేసుకొని నైట్కి ఎప్పుడో 7కి 8కి వచ్చేది.
ఆ పైకి వస్తున్నప్పుడల్లా
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
వస్తున్నాని వస్తున్నాని ఆ డైలాగ్ తప్ప ఇంకేం చెప్పదు.
కాదు, మనం వాటర్ కని చెప్పి వెళ్తే ఇలా ముగ్గురు బయట నుంచి ఎవరు దివ్యాను, కీర్తిను, రూపాది. అదే ప్లీజ్ ఆగండి ఆగండి.
ఇదొక హైలైట్ అయితే వీళ్ళ కోసం వెయిట్ చేయడానికి మేము ఫస్ట్ ఫ్లోర్ అక్కడ.
ఇప్పుడు పెళ్ళయ్యోడు పుట్టాడు. ఇప్పుడు అంటే నా మళ్ళీ కమెంట్లు వేసుకోవద్దు నువ్వేమైనా హైట్ ఉన్నావా అన్నట్టు.
భూమికి జారడు భూలోక వీరుడు భూమికి.
సో ఇంకో విషయం ఏంటంటే పెళ్ళయ్యేవాడిది తేజనే, నా పేరు తేజనే అనమాట. సో అలా సో అయితే వాడితో నీ బాండింగ్ ఎలా ఉంటుంది?
నీ పేరు దివ్యతేజ, వాడి పేరు సాయి. ఆ మధ్య
ఏమైంది?
వాడితో నీ బాండింగ్ ఎలా ఉండేది అంటే ఆల్మోస్ట్ మన 20 years journey. So వాడితో నీ బాండింగ్ ఎలా ఉంటుంది?
వాడు ఎప్పుడు నన్ను ఏడిపిస్తా ఉంటాడే బాబు.
ఆడు పెద్ద అల్లరి మాకు, మామూలు అల్లరి కాదు
ఎంత ఏడిపిస్తాడు
అస్సలు, చాలా ఘోరం అసలు.
ఎప్పుడు.
నీకు వాడితో బాండింగ్ ఎలా ఉంటుంది?
ఇది అదే లక్స్ అడ్వర్టైజ్మెంట్ ఏదో ఉంటుంది కదా, ఆ సాంగ్ పాడుతానే ఉండే. మళ్ళీ ఇంకొకటి ఉండిద్ది, ఏముండిద్ది ఇది ఉంటది ఈ సాంగ్
రావట్లేదా?
ఇది ఉండిద్ది ఏదో సాంగ్ చెప్తాను.
అన్ని సాంగ్స్ ఉంటాయి, ఏముంటది?
మార్వాడిలా ఉంది కదా విజయభారతి.
అరే ఏదో సాంగ్ ఉండిద్ది, అబ్బా మర్చిపోతున్నాను.
అవును,
అది ఎవరిది? నేను చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు.
అప్పట్లో దూకుడు సినిమానే ఫేమస్.
కాదు ఇది
యోసే ఆగు, మీరు ఇక్కడ ఇంత ల్యాగ్ చేస్తుంటే ఎంత ల్యాగ్ స్టార్లు అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ల్యాగ్ చేస్తారో బాబోయ్.
నేను ఈలో గుర్తెచ్చుకుంటా.
అమ్మో వీళ్ళు ల్యాగ్ స్టార్లు.
మమ్మల్ని సాగొడుతుంది అనమాట.
కాదు, నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ వీడియో సరే సరే, ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే అంటే మనం కలిసి చాలా మామూలుగా సింగిల్ సింగిల్గా మీరు కలుస్తారు, మనం కానీ మేము కానీ మీరు కానీ సింగిల్ సింగిల్గా అందరూ ఒక గ్రూప్ గ్రూప్గా కలుస్తారు.
మరి నా మొహం పెడతావంటే నీ మొహం పెట్టే బాబు.
బట్ క్లాస్ అందరూ కలిసి అంటే క్లాస్లో ఎంతమంది వస్తారో తెలీదు, కానీ చాలామంది వస్తున్నారని టాక్. సో అంతమంది వస్తున్నారు. ఫర్ the first time మనం 10th అయిపోయిన తర్వాత మనం ఎటువంటి గెట్ టుగెదర్ కానీ ఎటువంటి ఫంక్షన్ కానీ పెట్టుకోలే.
లేదు
10th అయిపోయిన తర్వాత ఎవరు హడావుల్లో ఎవరు స్టడీస్లో వాళ్ళు హడావుల్లో ఉన్నారు, సో ఎవరు కెరియర్ బిల్డ్లో వాళ్ళు ఉన్నారు. సో అందుకే ఈ వీడియో అందరికీ మెమరీగా ఉంటుందని చెప్పేసి తీస్తున్నాను అనమాట. అది
గుర్తుకొస్తున్నాయి గుర్తు
సోను గట్టిగా బుక్ అయిపోయింది.
అదే నాకు అర్థం కావట్లేదు. అసలు వీడియోస్ అంటేనే అలవాట్లేదు.
అలవాటు లేదు.
సో లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. మేము వచ్చినప్పుడే మా ఫ్రెండ్ కూడా, అంటే మా ఫ్రెండ్ని వాళ్ళ వైఫ్ని లోపలికి తీసుకెళ్తున్నారు. సో మేము అదే డిస్కషన్ చేసుకుంటున్నాము అక్కడ. సో మనకి ఫస్ట్ ఫుడ్ కదా, సో అందుకనే అక్కడ పానీపూరి చాట్ పెట్టేశారు. సో దానికోసం అని వెళ్ళిపోయామన్నమాట.
కాలుతుంది కదా, అందుకే నేను అంటున్నాను.
మెల్లంగా
స్లో కొంచెం పెట్టు,
యాక్టింగ్
కాలిపోద్ది కదా
రైటింగ్.
కాదు, యాక్టింగ్.
అంతలే
ఏ బాగుంది రైమింగ్, రైటింగ్ యాక్టింగ్.
తల పెట్టు.
కాలుతుందంటే
ఓ లాస్ట్లో వాళ్ళ తమ్ముడా, కొంచెం మైండ్ అప్సెట్గా ఉంది.
అవును, అదే కదా మనం చెప్పాలి,
కానీ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది కదా, 10th లో లేదు కదా.
అదే వాడికి బాగానే గుర్తున్నా పేరుతో చాలు.
అదే కదా. నువ్వు ఇంత సెలబ్రిటీ అవుతావు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కానీ ఓడి అమ్మ, ఇప్పుడు ఎంతమంది తగులుతారో మనకి చూసుకో.
నేను చాలు
తేజ గారు అందరినీ పిల్లలు.
చెప్పారా ముందు 18 పాటలు అందరూ వస్తారు.
అదేనే
అవును, హైమావతి మేడం కూడా చెప్పాడంటగా.
హైమావతి బతికుందా?
ఏమో
మన ప్రిన్సిపల్ మేడమే.
ఏమో వస్తే వస్తా.
ఇంకా తినేసి లోపలికి వెళ్ళిపోయి కూర్చొని చాలా రోజు I mean చాలా ఇయర్స్ తర్వాత కలిసాం కదా, ఎవరు వస్తారు ఏంటి అని చెప్పేసి కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
సో ఇంకా కూర్చొని వాడి పెళ్ళి కూడా చూడాలి కాబట్టి సో వాడిది జీలకర్ర బెల్లం అయిపోయింది. సో మిగతా ఫ్రెండ్స్ కోసం వెయిటింగ్. సో ఫైనల్లీ వాళ్ళు కూడా వచ్చేసారు. అండ్ వాళ్ళు వీడియోలో పడడానికి ఇష్టపడకుండా సో నేనైతే కదా, సో అందుకనే మేము ఇంకా భోజనాలు తినడానికి వెళ్ళిపోయామన్నమాట.
సో భోజనాలు ముఖ్యం కదా.
సో అక్కడ కూర్చొని అన్ని మెమరీస్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం, తింటున్నా కూడా అదే మెమరీస్ గురించి మాట్లాడుకుంటున్నాము. అంటే ఇంకా
వస్తే చిన్నప్పుడు ఫ్రెండ్ పెళ్ళికి వచ్చాము, చూసాము, హ్యాపీ ఫీల్ అయ్యాం, మనం ఎంజాయ్ చేసాం, దట్ ఖతం. మామూలు చెప్తున్నా అంటే హ్యాండ్ ఓవర్లో ఉంది అది ఇది అని అంటున్నాను కదా, మళ్ళీ చెప్పే.
అది కూడా మళ్ళీ పోతేనా పెళ్లి కానీ ఇంకేం మాట్లాడు.
సారీ, ఏం మాట్లాడాలి పెళ్లి కాడ ఆడోళ్ళు?
ఇప్పుడు నేనేం నేను ఆఫ్.
<laughs>